ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. మన ప్రభువు తన చేతులతో మనల్ని నిర్మించి జీవాత్మనిచ్చి ఎన్నో కృపలు, ఆశీర్వాదములు, దీవెనలు, వాగ్దానాలు మనకిచ్చినప్పటికీ మన దగ్గర నుంచి ఆయన ఒకటి కోరుకుంటున్నాడు. ఆయనని మనం ప్రేమించాలంట. మన ప్రేమను ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నా బిడ్డ ఉదయం లేచినప్పుడు మొదటిగా నా మాటలు వినాలి, నా బిడ్డ నాతో మాట్లాడాలి అని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటూ మన దైనిక జీవితాన్ని ప్రారంభిద్దాం. మన తండ్రి కోరికను నెరవేరుద్దాం. కీర్తనా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము పదకొండో వచనము, నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగును అని రాయబడి ఉంది. చాలామంది వారి జీవితంలో ఉన్న బలాన్ని, మంచి పేరును, వారికున్న అనేక ఆధిక్యతలను విడిచిపెట్టుకొని, వారి కులాన్ని విడిచిపెట్టుకొని ప్రభువుని వెంబడించారు. యేసు రక్తంలో కడగబడ్డారు, నీతిమంతులుగా మార్చబడ్డారు. చూసిన వారందరూ అనుకున్నారు, వీరు వారి జీవితంలో ఏమీ సాధించలేకపోయారు, ఏమీ అభివృద్ధి లేదు అనుకున్నారు. కానీ యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన నీకు నాకు ప్రభు ఖచ్చితంగా ఒక ఫలాన్ని సమయానుకూలంగా మనకు దయచేస్తాడు. ఆనాడు మన ఫలాన్ని చూసిన వారు వారు నోరు ఎళ్ళబెడతారు. ఒక ఉదాహరణ చెప్పనా? దేవుని మాట విని తండ్రి ఇంటిని విడిచిపెట్టి బయలుదేరిన అబ్రహాము ఓడిపోలేదు. అబ్రహాము ఇంట వెండి బంగారములు సకల సమృద్ధి కలిగి ఉన్నాడు, బహుధనవంతుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మూడు వందల పద్దెనిమిది మంది తన ఇంట అలవరచబడి అక్కడ ఆహారం తింటూ బలవంతులుగా మార్చబడుతూ విశ్వాసములో ఆయన వంటి వారిగా మార్చబడ్డారు. ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని వింటున్న నీవు నేను నీతిమంతులుగా జీవిస్తే మనకేమి ఫలం కలిగిద్ది అనుకుంటానికి అవకాశం లేదు. మన దేవుడు నిశ్చయముగా నీతిమంతులకు ఫలము అనుగ్రహించే దేవుడు. నమ్మండి, విశ్వాసం ఉంచండి, ప్రభునందు నిరీక్షణ కలిగి నీతిని విడిచిపెట్టకుండా, యథార్థతని విడిచిపెట్టకుండా ప్రభు యొక్క మనస్సుని సంతోషపెట్టి దినదినము ఆయనకు దగ్గరగా సమీపముగా జీవిస్తూ అనేక మేలులు పొందుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన మా దేవ, నీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లిస్తున్నాము. నీవు మా తండ్రిగా ఉండి మాకు ఎన్నో కార్యాలు మా జీవితంలో మీరు చేసి ఉన్నారు. ఈ ఉదయకాలం కూడా మరొక్కసారి నిన్ను అడుగుతున్నాము, మా నీతికి ప్రతిఫలంగా అనేకులు నీతిమంతులుగా చేయడానికి మాకు నీ ఆత్మను దయచేయండి. అనేకులు నీతి మార్గం నడిపించడానికి నీ కృపను మాకు తోడుగా ఉంచండి. పరిశుద్ధాత్మతో నింపి నడిపించమని, ఆత్మ సంబంధమైన జీవాన్ని మాకు అనుగ్రహించమని మా రక్షకుడు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సమాధానములు మనకు నిరంతరం తోడుగా ఉండునుగాక.